శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఆరు. సూక్ష్మరూపి అయిన జీవుడు మాతృగర్భంలో ప్రవేశించి తల్లి శరీరం చేత సంపాదింపబడిన అన్నరసంతో తన దేహం నిర్మిస్తాడు. తర్వాత దానిని కేంద్రంగా తీసుకొని తన జీవనాన్ని సాగిస్తాడు. అలాగే కేవలం చైతన్య స్వరూపుడైన పురుషుడు ప్రకృతి సహాయంతో ఈ సృష్టి రచన చేస్తాడు. అలా ఏర్పడిన మానవ దేహంలోని కొన్ని కీలక ప్రాంతాలలో ప్రాణశక్తి ప్రత్యేకంగా కేంద్రీకృతమై ఉంటుంది. అలాగే ఈ భూమి మీద కూడా కొన్ని క్షేత్రాలు ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తి కేంద్రాలుగా ఏర్పడతాయి. వాటినే పుణ్యక్షేత్రాలు అంటాం. ఆయా శరీర కేంద్రాలలో రక్త కణాల ద్వారా శరీరగత ధాతువులన్నీ వాటి మాలిన్యాన్ని పరిత్యజించి పవిత్రమైనట్లుగా భూమి మీద మానవాళి కూడా ఆ క్షేత్రాలను దర్శించి పవిత్రులవుతూ ఉంటారు. నిరంతరం ఇట్టి క్రియ జరగటం వలన శరీరగత కేంద్రాలు కాలగతిని అనుసరించి మిగిలిన శరీరం అంతటిలాగే శిథిలమవుతూ ప్రాణశక్తి చేత మరల మరల పునరుజ్జీవనం చేయబడుతూ ఉంటాయి. అలాగే అసంఖ్యాకులైన మానవులను ఆధ్యాత్మికంగా పరిశుద్ధం చేసే పుణ్యక్షేత్రాలు కూడా కాలగతిలో మలినమవుతాయి. అప్పుడు సిద్ధపురుషులు వాటిని దర్శించి పునరుజ్జీవనం చేస్తారు. తీర్థ కుర్వంతి తీర్థాని అంటే తీర్థాన్ని పునఃప్రతిష్ఠిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే శ్రీపాదస్వామి చేత పవిత్రం చేయబడిన ఒక క్షేత్రం గురించి ఈ అధ్యాయంలో చెప్పబడుతుంది. అటువంటి క్షేత్రం దర్శించినప్పుడు దానిని పునరుద్ధరించిన శ్రీపాదస్వామి యొక్క లీలలను, ఆ క్షేత్రవాసాన్ని స్మరించాలి. అటువంటి అవతార పురుషులు ఈ క్షేత్రంలో కొద్ది కాలమే ఉన్నా అటు తర్వాత కూడా సూక్ష్మ రూపంలో వారెప్పుడూ అక్కడే ఉంటారని గుర్తుంచుకోవాలి. ఆరు ఏడు అధ్యాయాలు ఈ విషయాన్నే చెబుతాయి. నామధారకుడు ఇలా అన్నాడు: కాశీ, బదరి, కేదారం వంటి క్షేత్రాలు ప్రసిద్ధమైనందువలన శ్రీపాదస్వామి అక్కడికి వెళ్ళారు. కానీ గోకర్ణానికి వచ్చారని మీరు చెప్పారు. ఆ క్షేత్ర ప్రాధాన్యత వివరించగోరుతున్నాను అని అన్నాడు. దానికి సిద్ధుడిలా చెప్పారు: రావణాసురుని తల్లి అయిన కైకసి గొప్ప శివభక్తురాలు. ఆవిడ ప్రతిరోజు మట్టితో శివలింగాన్ని అంటే పార్థివలింగాన్ని తయారు చేసుకుని పరమశివుడికి పూజలు చేసేది. అది చూసిన రావణాసురుడు బలగర్వంతో, సాక్షాత్తు కైలాసాన్నే తీసుకుని వచ్చి ఇస్తాను, నువ్వు శివునికే స్వయంగా పూజలు చేసుకోవచ్చు అని చెప్పారు. స్వతహాగానే రావణాసురుడు గొప్ప శివభక్తుడు. అతడు శివుడి కోసం చాలా తీవ్రంగా తపస్సు చేశాడు. తర్వాత తల్లికి కైలాస పర్వతాన్ని ఇవ్వటం కోసం తన శక్తినంతా ఉపయోగించి కైలాసాన్ని తన తలపైకి ఎత్తుకున్నాడు. అప్పుడు భూమి కంపించిపోయింది. లోకాలన్నీ అకాల ప్రళయంలో నశిస్తాయని తలచి అటువంటి ఆపదను నివారించమని పార్వతీదేవి శివుణ్ణి ప్రార్థించింది. శివుడు రావణుడిని కైలాస పర్వతం కింద అణిగిపోయేట్లుగా బొటన వేలితో త్రొక్కాడు. అప్పుడు రావణుడు ప్రాణాపాయంలో పడి దీనాతి దీనంగా శంకరుని ధ్యానించాడు. కరుణాసముద్రుడైన కైలాసపతి అతని ధ్యానానికి ప్రసన్నుడై రావణుని లేవనెత్తాడు. అప్పుడు రావణుడు రాగయుక్తంగా సుస్వరంగా మధురగానం చేశాడు. మనోహరమైన అతని గానానికి ప్రీతి చెందిన శంకరుడు అతనిని వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆ రాక్షసరాజు, దేవా, బంగారంతో చేయబడిన నా లంకాపురం వంటిది ఇంకెవ్వరికీ లభించేది కాదు. సాక్షాత్తు లక్ష్మీదేవియే నాకు దాసి, చతుర్ముఖుడైన బ్రహ్మే నాకు జ్యోతిష్కుడు, యమధర్మరాజు నా సేవకుడు, సర్వదేవతలు నా పరిచారకులు. అటువంటి నాకు ఎక్కడా ఏదీ దుర్లభం కాదు. ఇప్పుడు నా తల్లి కోరిక ప్రకారం కైలాస పర్వతాన్ని తీసుకుని వెళ్ళాలని వచ్చాను. శంకరా, నీవు వరమియ్యాలనుకుంటే నేను ఈ కైలాసాన్ని నీతో సహా లంకకు తీసుకుని పోయేలా అనుగ్రహించు అని కోరాడు. అప్పుడు కైలాసపతి, రావణ, ఈ కైలాస పర్వతంతో నీవేమి సాధిస్తావు? దాన్ని మించిన నా ఆత్మలింగం నీకు ప్రసాదిస్తాను. దీనివలన నీవు నా అంతటి వాడవవుతావు. నీ లంకానగరమే కైలాసమంతటి శ్రేష్టమవుతుంది అని అతనికి ఆత్మలింగం అనుగ్రహించాడు. దానిని తీసుకొని సంతోషంతో రావణుడు లంకకు బయలుదేరాడు. ఇదంతా చూసిన నారదుడు ఈ విషయమంతా బ్రహ్మకు విష్ణువుకు చెప్పాడు. ఆ ముగ్గురు శివుని దగ్గరకు వెళ్ళి, ఎంత పని చేశావు శంకరా, రావణుడికి ఆత్మలింగం ఎందుకు ఇచ్చావు? సర్వప్రాణికోటికి కంటకప్రాయుడు లోక భయంకరుడు అయిన రావణుడు నీ అంతటి వాడు అవటం మంచిదేనా అని వాళ్ళు వాపోయారు.
అప్పుడు శంకరుడు, అతని గానానికి పరవశించి ఆత్మలింగం ఇచ్చాను, వాడు ఇప్పటికింకా లంకకు చేరి ఉండడు, ఉపాయం ఆలోచించండి అని విష్ణువుతో చెప్పాడు. అది విన్న శ్రీహరి దుర్మార్గుణ్ణి మోసంతోనే జయించి ఎలాగైనా ఆత్మలింగాన్ని చేజిక్కించుకోవాలని నారదుణ్ణి, గణపతిని ప్రేరేపించాడు. అప్పుడు దేవర్షి అయిన నారదుడు మనోవేగంతో రావణుని వద్దకు పోయి, రావణ, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళుతున్నావు అని అడిగాడు. రావణుడు, శివుని ప్రసన్నం చేసుకుని ఆత్మలింగాన్ని పొంది లంకకు తీసుకుని వెళ్తున్నాను అని దానిని చూపించాడు. రావణుణ్ణి మాటలతోనే మోసం చెయ్యాలనుకున్న నారదుడు, రావణ, పూర్వం ఒకప్పుడు భయంకరమైన జంతువు అడవి దున్నలన్నింటినీ చంపుతూ ఉండేది. త్రిమూర్తులు దానిని వేటాడి సంహరించి దాని కొమ్ములలో నుంచి తలా ఒక లింగము తీసుకున్నారు. ఆ లింగాలనే వారు ఆత్మలింగాలుగా భావిస్తున్నారు. ఈ లింగం కూడా అటువంటిదే అయ్యుంటుంది కాబోలు. ఈ శివలింగం ఎంతో పవిత్రమైనది, సాక్షాత్తు శివ సాయుధ్యం ప్రసాదించగలదు అంటూ దాని ప్రభావాన్ని వివరించబోయాడు. రావణుడు, మహర్షి, దీని ప్రభావం వినటానికి నాకిప్పుడు తీరిక లేదు, తొందరగా వెళ్ళాలి అన్నాడు. అప్పుడు దేవర్షి, రావణ, సంధ్యా సమయం దాటిపోతోంది కదా, నీవెలా వెళతావు అంటూ అక్కడే కూర్చున్నాడు. ఇంతలో బ్రహ్మచారి వేషంలో ఉన్న గణపతి అక్కడికి వచ్చాడు. అతనిని చూసిన రావణుడు, నాయనా, నీవెవరు, ఎవరి పిల్లవాడవు, ఎక్కడికి వెళుతున్నావు అని అడిగాడు. ఆ బ్రహ్మచారి, నేను ఉమాశంకరుల పుత్రుణ్ణి, నన్ను పోనివ్వు, నిన్ను చూస్తుంటేనే నాకు భయమేస్తోంది అన్నాడు. అప్పుడు రావణుడు, ఓ బ్రహ్మచారి, నేను సంధ్యవార్చుకుని వచ్చే వరకు ఈ శివలింగాన్ని పట్టుకో, నాకు ఈ సహాయం చేస్తే నీకు సువర్ణమయమైన నా లంకాపట్టణం చూపిస్తాను, నీకిష్టమైతే నువ్వు అక్కడే హాయిగా ఉండొచ్చు అని అన్నాడు. ఆ వటువు, అమ్మో, ఇంత బరువైన శివలింగాన్ని నేను అంతసేపు మోయగలనా? అయినా రాక్షసులు నివసించే భయంకరమైన ఆ లంకా నగరానికి నేను రాను బాబు అన్నాడు. రావణుడు ఆ బ్రహ్మచారిని ప్రాధేయపడి శివుడిచ్చిన ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యోపాసనకై సమీపంలో ఉన్న సముద్రం వద్దకు బయలుదేరాడు. ఆ బ్రహ్మచారి, రావణ, నేను మోయలేనప్పుడు ఎలుగెత్తి మూడుసార్లు పిలుస్తాను, అప్పుడు కూడా నువ్వు రాకపోతే దీనిని ఇక్కడే స్థాపించేస్తాను అని అన్నాడు.
రావణుడు పక్కకు వెళ్ళిందే తడవుగా గణపతి అతన్ని మూడుసార్లు పిలిచి అతడు రాని కారణంగా స్వర్గంలోని దేవతలందరూ చూస్తూ ఉండగా హరిని ధ్యానించి ఆ లింగాన్ని భూస్థాపితం చేసేశాడు. తరువాత రావణుడు తిరిగి వచ్చి పట్టరాని కోపంతో లింగాన్ని పెకలింప చూశాడు. భూమి కంపించిందే కానీ ఆ లింగం కొంచెమైనా కదలలేదు. అందుకే దానికి మహాబలేశ్వర లింగం అని పేరు వచ్చింది. అది ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండటం వలన ఆ క్షేత్రానికి గోకర్ణం అని పేరు వచ్చింది. నామధారక, దానిని భూలోక కైలాసమనవచ్చు. అక్కడ శివుడు సపరివారంగా నివసిస్తాడు. అందుకే అది సజ్జనులెందరికో ఆశ్రయమైంది. అక్కడ దేవర్షులు కూడా నివసిస్తారు. ఆ క్షేత్రంలో దేవఋషులు, రాక్షసులు, మానవులు, చివరికి పశు పక్ష్యాదులు కూడా శివుని అనుగ్రహం వలన తమ అభీష్టాలను పొందారు. అంత పవిత్రమైన క్షేత్రం మరొకటి లేదు. గోకర్ణంలో రావణాసురుడు కోపంతో వినాయకుడి తలపై గట్టిగా ఒక్క ముట్టికాయ వేశాడు. వినాయకుడి తలలో అది ఒక గుంటలాగా తయారైంది. ఇప్పటికీ గోకర్ణంలోని గణపతికి తలపైన ఒక గుంట ఉండటం మనం గమనించవచ్చు. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.